ఏ రికార్డు నాకు మీతో సంబంధం లేదు సార్. నేను ఇన్ని సంవత్సరాలు ఏ రోజు పోలీస్ స్టేషన్కి కూడా రాలేదు. నా కొడుకు మీద రేప్ కేసు పెట్టి ఎస్ఐ గారు లోపల తీసుకెళ్ళాడు. రాజకీయ పార్టీకి ఫోన్ చేశారు కాబట్టి వదిలేశారు, లేకపోతే నా కొడుకుని తీసుకెళ్ళి అక్కడ పెట్టేవాళ్ళు. ఎరా ఊరే పద్ధతి కూడా లేని పోలీస్ స్టేషన్. ఎరా ఊరే ఇట్రారా ఎడ్రా ఎగురుతున్నా. నేను ఎన్నిసార్లు తిరిగాను మీ చుట్టూరు. ఇప్పుడు కూడా అడుగుతా కానీ వస్తే తెగ్గేసే తెగ్గేసే అంటుంది అమ్మారు. ఎన్ని బాధలను పాటు నేను మాత్రం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళలేకుండా ఈయన కొడుకులు ఆడిన నాటకం ఇదంతా.
మేడం గారు పిలిచారు, వచ్చాము.
ఏమయ్యారంట
మా మీద ఏంటి అంటున్నా.
ఎస్పీ గారి దగ్గర ఎస్పీ గారు
ఇప్పుడు మిమ్మల్ని ఏమనలేదు కమ్మా.
మరి మీరు ఏంటి ఏంటంటారేంటి?
ఎస్పీతో మాట్లాడతారు, రేప్ కేసు ఎవరు పెట్టించారు,
ఇప్పుడు ఏంటి
దెంగినోళ్ళు అక్కడ కూర్చున్నారు, మన అక్కడ
డబ్బులు
కూర్చున్నారు,
రికార్డు ఉంది.
కొంతమంది డబ్బులు ఎవరు ఇచ్చారు, మొత్తం ఎస్పీ గారితో నేను కంప్లైంట్ పెడతాం, ఇబ్బంది పెడతాం.
మాట్లాడుతూ ఉన్నారు. పద్మారావు గారు ఉన్నారు. ఏంటి చెప్పు, ఏంటి చెప్పు అంటే మేము ఏమన్నా అన్నాం? ఇప్పుడు ఉంది
ఎవడుకుంటే బాధ ఆడుకుందయ్యా?
ఎస్పీ గారు
కాదంటలేదు కదా, ఎవరితో మాట్లాడాలి, మాట్లాడే విధానం ఉంటుంది కదా, దాని గురించి అంటున్నాం. ఏంటి చెప్పు అని వెళ్తే
ఏదైనా ఐఏఎస్ పెట్టా, ఐఏఎస్ కేసు నడుస్తూనే ఉంటుంది, ఎస్పీతో
కాదయ్యా, ఆ కోపంగా ఉన్నవాడు సానుకూలంగా
బాగా
కానిస్టేబుల్ ఎస్పీతో
రాయ్యా రాయ్యా అంటారేంటి?
రాయి అంటే
మీద దోచేశారు కేసు అంతా.
రేప్ కేసులు పెడుతున్నారు అమ్మాయిలతో, పోలీసులు కూడా సాక్ష్యాలు.
నాకు న్యాయం జరగాలి బాబు. నేను ఎస్సీ మహిళని, నేను బతకలేను బాబు, నేను ఇక్కడే చచ్చిపోతా.
దేవస్థానం భూములేంటి?
ఐదు వందల ఎకరాలు పా ఆరు వందల అరవై ఆరు ఎకరాలు నాలుగు సెంట్లకి భూమి, దేవస్థానం భూములు శ్రీకాకుళం.
ఐదు వందల ఎకరాలు పాస్బుక్లు ఇచ్చేసాడు ఈ యమరాజుగోడు.
ఆ?
ఐదు వందల ఎకరాలు ఆరు వందల అరవై ఆరు ఎకరాలు నాలుగు సెంట్లు దేవస్థానం భూమి.
రికార్డుతో సహా పెట్టాము, రికార్డుతో సహా పెట్టాము.
ఆ దేవస్థానం భూములందరికీ రైతుల పేరు మీద పాస్బుక్లు ఇచ్చేస్తున్నారు వీళ్ళు. ఎంఆర్ఓ.
ఈ పోలీస్ స్టేషన్ నుంచి మమ్మ మమ్మల్ని చంపేస్తుందని చెప్పి పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళందరూ పిలిచేసింది ఎంఆర్ఓ ఆఫీస్కి.
సార్ వచ్చారు. సార్ చెప్పిన తర్వాత నీకు నచ్చకపోతే చేంజ్. నువ్వు కూర్చో. మా సీఏ గారు వచ్చారు కదా, ఆయన నీకు న్యాయం చేస్తారు ఖచ్చితంగా.
అసలు ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ సమస్య, మీకు అసలు సంబంధం లేదు, అసలు లేదు.
చేస్తారమ్మా, నువ్వు రా కూర్చో, నువ్వు మాట్లాడు. కాదులే,
అసలు రెవెన్యూ వాళ్ళు రావాలి, రెవెన్యూ వాళ్ళు రావాలి, మీరు ఎందుకు వచ్చారు అసలు
అట్లా కాదు, సమస్య వాళ్ళది, వాళ్ళు మాట్లాడుకుంటారు. రెవెన్యూదే కాదు, ఒక విషయం రెవెన్యూదే కాకపోతే విషయానికి ఒక ప్లాట్ఫామ్ అనేది కావాలి కదమ్మా కూర్చోబెట్టి మాట్లాడడానికి. ఎవరో ఒకరు రాకపోతే ఎట్లా అవుతుంది?
ఇక్కడికి? అక్కడ అర్జీ ఇచ్చాను నేను, అర్జీ ఇచ్చాను, మళ్ళీ వెళ్ళి కలిసి వచ్చాను మొన్న
ఆర్డీఓ గారిని.
కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని.
ఆర్డీఓ గారు ఏమన్నారు?
నేను చూస్తా నేను చూస్తా నేను చూస్తా ఎలక్షన్ వస్తుంది అందుకని అసలు ఇంతవరకు సమాధానం చెప్పలే.
ఏ ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది?
తొమ్మిది నెలల నుంచి జరుగుతుందండి.
ఆ. తొమ్మిది నెలల నుంచి నీకు న్యాయం చేయలే, అసలు కూర్చోబెట్టి కూడా మాట్లాడలా.
అసలు ఏం జరిగిందని కూడా అడగట్లేదు అసలు.
ఉమ్.
ఏ ఎస్సీలైనా సరే సార్, కాదు నేను మీరు పెట్టారు, వాళ్ళు పెట్టారు కాబట్టి నేను చెప్తున్నా వినండి.
బయటికే రాలా, మేము వేరే ఎస్సీ కాదు, వేరే ఎస్సీలే. ఎస్సీ అని ఎందుకు పెడతారు?
ఎస్సీ ఎస్టీ కేసు అనేది ఎవరి మీద పెడతారు ఒకసారి ఆలోచించండి.
ఎవరు ఎందుకు పెడతారు? ఎంప్లాయ్ పెట్టుకుంటామా ఏంటి మనం?
మరి ఎందుకు పెట్టారు అవి సార్?
బాగానే ఉంది. ఎస్సీ ఎస్సీ అందరూ తెల్లాళ్ళు అయితే అందరు కలిస్తే మనం
సార్ విను, వచ్చినప్పుడు సార్ మాట్లాడు.
సమస్య మీది, మాది కాదు. కాకపోతే ఏంటంటే ఇద్దరి మధ్య ఏదన్నా చిన్న ఇది ఉంటే ఒకసారి మాట్లాడదాం, ఒక ప్లాట్ఫామ్, అంతకంటే ఏం లేదు.
సార్ చిన్న ఇదే అంటే మీకు పెద్ద ఆఫీసర్ నేను చెప్తున్నానండి సార్. మనం ఇది తప్పు అని చెప్తే వాళ్ళు టార్చర్ పెడతారు.
అవునమ్మా, మీ ఇప్పుడు ఇను,
దాన్ని
దానికి ఒకటో రెండు సార్లు మనం ఏదన్నా అదే తప్పు అన్నాం అనుకో, ఇక ఇది మాట ఉందో ఇది పని చేయదు.
ఇప్పుడు సారు ఇనమ్మా, సార్ మిమ్మల్ని పిలిచేది ఎందుకు? ఇప్పుడు మీ సమస్య అనేది ఇప్పుడు తెలియాలి కదా సార్కి.
సార్ నువ్వు విను, నువ్వు విన్నాక నీకు నాకు నాకు న్యాయం జరగకపోతే అప్పుడు నువ్వు నువ్వు చేసుకో. సార్ మాట కూడా ఒకసారి వినమ్మా.
అయ్యా ఇది రెవెన్యూది అయ్యా, ఆర్డీఓ గారు రావాలి, ఆవిడ ఏం సూచించింది అది అయ్యింది.
వెళ్దాం, ఆవిడ రమ్మనడం కంటే మనమే వెళ్దాం, బాగోదు అట్లా. ఆర్డీఓ రమ్మనడం కంటే ఇల్లు అడుగుదాం ఏమైంది. ఇప్పుడు పై ఆఫీసర్ కాబట్టి వెళ్ళి అడగడంలో తప్పేం లేదు కదా.
పై ఆఫీసర్ అన్నా సార్. ల్యాండ్ ఏం కాదు సార్, ల్యాండ్ కాదు.
మరి మరి వీఆర్ఓ గారు ఏం చెప్పకపోతే అవుతుంది.
తొమ్మిది నెలల నుంచి తిరుగుతున్నాను.
కానీ ఇది ఇది కరెక్ట్ కాదు కదా. అంటే మనం నువ్వు ఒక ఎంప్లాయీవి, మనం వెళ్ళే రూట్ బాగుండాలి, ఇలా
చెప్పు, నీకేం జరిగిందో చెప్పుకో సార్ అంటారుగా.
వెళ్ళాను సార్, వెళ్ళాను సార్.
కాదు కదా.
తొమ్మిది నెలల నుంచి కుక్క తిరిగినట్టు తిరుగుతానే ఉన్నా. అన్ని తప్పులు చేసేసి నా కొడుకు ఎంఆర్ఓ ఆఫీస్ లాగిన్లు ఈత ఇతను యూజ్ చేస్తున్నాడు అని చెప్పి ఆర్డీఓ ఇంత బాగా లెటర్ రాసి పంపించింది సార్. నీ నేను మూడు సార్లు కంప్లైంట్ పెట్టిందంటే ఒక్కరోజు.
అవును,